RS Power Mediaకు స్వాగతం.
పాయింట్ టు పాయింట్ పట్టపగలే కాంగ్రెస్కు చుక్కలు చూపించిన మోదీ. ఉప ఎన్నికలపై K T R shocking comment. C M Revanth Reddy అధ్యక్షతన కొనసాగుతున్న Telangana సీఎల్పీ సమావేశం. నేను అసెంబ్లీకి వస్తా జగన్. సమాజంలో కాంగ్రెస్ కులమత ద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఈ క్రమంలో ప్రజల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నం చేస్తుందని రాజ్యసభలో ధన్యవాద తీర్మానంపై చర్చించిన క్రమంలో పేర్కొన్నారు. మా విధానంలో నేషన్ ఫస్ట్ అనే స్ఫూర్తిని పరిగణించామని పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత దేశం ఒక కొత్త నమూనాను చూసిందని చెప్పారు. కాంగ్రెస్ స్వార్థపూరిత రాజకీయాలు అందరినీ మోసం చేశాయని మోదీ వ్యాఖ్యానించారు.
दुनिया के कई देश विकसित बनकर के दिखाया है, तो भारत के पास तो सामर्थ्य अपार है। हमारे पास।
ముగిసిన కాంగ్రెస్ పార్టీ సీఎల్పీ సమావేశం. పార్టీ లైన్ దాటుతున్న నేతల అంశంపై సీఎల్పీలో చర్చ. నేతలు పార్టీ నిర్ణయాలను వ్యతిరేకిస్తే కఠినంగా వ్యవహరించాలనే నిర్ణయం. పార్టీ విధానాలపై అనుమానాలుంటే అంతర్గతంగా చర్చించాలన్న కాంగ్రెస్ సీనియర్ నేతలు. ఉప ఎన్నికలు రావాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు అన్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. వారిపై అనర్హత వేటుపడాలని చెప్పారు. అదే అంశంపై న్యాయ నిపుణులతో చర్చిస్తామన్నారు. సాయంత్రం ఢిల్లీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ బయలుదేరతామని తెలిపారు. కేసీఆర్ ఆదేశాల మేరకు ఢిల్లీలో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కలిశామని చెప్పారు. యూజీసీ నిబంధనలు మార్చడంపై తమ అభ్యంతరాలు తెలియజేస్తూ ఓ విజ్ఞప్తి అందజేశామని కేటీఆర్ అన్నారు.
ఎమ్మెల్యే గారు, ముఖ్యంగా కోరుట్ల ఎమ్మెల్యే గారి విజ్ఞప్తి ఇది. ఇవాళ ఒక జాతీయ రహదారి జనగామ నుంచి బయలుదేరి ఇవాళ కోరుట్ల దాకా పోయే అవకాశం ఉన్నప్పటికీ సిరిసిల్ల కాడనే టర్మినేట్ అవుతా ఉంది. N H three sixty five B గతంలో వినోద్ కుమార్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు ఇన్ ప్రిన్సిపల్ అప్పటి ప్రభుత్వం ఇదే గడ్కరీ గారు అంగీకరించారు. మరి ఇప్పుడు సిరిసిల్ల నుంచి కోరుట్ల దాకా పొడిగించినట్టయితే మార్గమధ్యంలో వేములవాడ ఉంది, జగిత్యాలలో కొండగట్టు ఆలయం ఉంది, పక్కనే ధరంపూర్లో లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంది. ఇటు టెంపుల్ టూరిజంని కూడా ప్రమోట్ చేసినట్టు అవుతుంది. అదే మాదిరిగా కనెక్టివిటీ కూడా పెరుగుతుంది. కాబట్టి ఎన్హెచ్ త్రీ సిక్స్టీ ఫైవ్ బిని మధ్యమానేరు జలాశయం మీదుగా రాజరాజేశ్వర సాగర్ ఏదైతే ఉందో దాని మీదుగా ధవళేశ్వరంలో ఎట్లయితే రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ కట్టినారో అట్లాగే మిడ్ మానేరు మీదుగా కూడా ఒక రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ కట్టి వేములవాడ మీదుగా కోరుట్ల దాకా తీసుకుపోయి అక్కడ ఎన్హెచ్ సిక్స్టీ త్రీ వస్తుంది, దానికి కలపండి అని చెప్పి కూడా గడ్కరీ గారిని కోరాము.
రేవంత్ రెడ్డిని తన జూబ్లీహిల్స్ నివాసంలో కలిసిన సద్గురు జగ్గి వాసుదేవ్ ఇషా ఫౌండేషన్లో జరిగే శివరాత్రి వేడుకలకు రావాలని రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు సద్గురు.
బాబు ప్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాదు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గతంలో ఈనాడు పేపర్ ఆర్టికల్స్ చూపించి చంద్రబాబు పరువు తీసిన జగన్, చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈనాడు పేపర్ వాడుకుని ఏ రకంగా ప్రజలను మాయ చేశాడో వివరించిన జగన్, ఇదంతా ఒక దొంగల ముఠా అన్నాడు. ఆ ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలను ఉద్దేశించి మాట్లాడారు జగన్.
అవార్డు ఏదైనా ఉంటే నటనలో అవార్డు ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు గారికి అవార్డు ఇస్తే ఇంకా బాగా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ స్థాయిలో నటించే కార్యక్రమం. నేను ఇవన్నీ చెప్పా ఎన్నికలప్పుడు, ఇలానే జరుగుతుంది అని చెప్పా. చంద్రబాబు నాయుడు గారిని నమ్మడం అంటే చంద్రముఖిని నిద్రలేపడమే అని చెప్పి చెప్పా. చంద్రబాబు నాయుడిని నమ్మడం అంటే పులి నోట్లో తల పెట్టడమే అయ్యా అని మొత్తుకున్నా. చెప్పా నేను ఇవన్నీ. నేను చెప్పినప్పటికీ కూడా పొరపాటున ప్రజలు పొరపాటు పడ్డారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మోసాలను, చంద్రముఖిని మళ్ళీ నిద్రలేపి ప్రజలందరూ కూడా బాధపడే కార్యక్రమం జరుగుతూ ఉంది. తాగు చంద్రబాబు నాయుడు గారు ప్రజలను వంచే కార్యక్రమం ఏదైతే ఉందో, మోసం చేసే కార్యక్రమం ఏదైతే ఉందో, అది స్లోగా ఒక పద్ధతి ప్రకారం స్లోగా పాయిజన్ ఎక్కిస్తుంటాడు. తన అబద్ధాల ఫ్యాక్టరీలో నుంచి అబద్ధాలను బయటికి తీస్తాడు. దానిని ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ వీళ్ళంతా కూడా రకరకాల పద్ధతుల్లో పబ్లిసిటీ ఇస్తారు. చంద్రబాబు నాయుడు తప్పే లేదన్నట్టుగా, రాష్ట్రం ఇలాంటి పరిస్థితిలో ఉంది కాబట్టి ఆయన చేయలేకపోతా ఉన్నాడు అన్నట్టుగా ఇంప్రెషన్.
సమాజానికి ఉపయోగపడే సేవా కార్యక్రమాల్లో ప్రజలు భాగం కావాలని N T R trust managing trustee Narayana Bhuvaneswari పిలుపునిచ్చారు. తలసేమియా బాధితులకు అండగా నిలవడం కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విజయవాడలో నిర్వహించనున్న యుఫోరియా కార్యక్రమ వివరాలను ఆమె వెల్లడించారు. ఫండ్ రైజింగ్ కోసం మ్యూజికల్ నైట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీన్ని నిర్వహించేందుకు తమరు ముందుకొచ్చారు. ఈవెంట్కు ఆయన రూపాయి కూడా తీసుకోవట్లే. అందరూ సమాజం కోసం ఎంతో కొంత సేవ చేయాలని నారా భువనేశ్వరి అన్నారు.
థాలసీమియా అనేది it is a genetic blood disorder. దీంతో రక్తం హిమోగ్లోబిన్ అనేది ఎంత మెడిసిన్స్ ఇచ్చినా, అవసరమైన అన్ని ఇచ్చినా కూడా దీంట్లో రక్తం ఎప్పుడు ఉండాల్సిన ఆ పర్సంటేజ్ కంటే కిందకి పడతా ఉంటుంది. దాంతో ఆ బాధపడుతున్న వ్యక్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎస్పెషలీ పిల్లలు. వాళ్ళు ఆఖరికి ఊపిరి తీసుకోవటానికి కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అక్యూట్ థాలసీమియా బాధితులు వాళ్ళకైతే రెండు నాలుగు నెలల్లోనే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది ఎమ్మటే జరగాలి. ఆ ట్రాన్స్ఫ్యూషన్ జరగాలంటే, ట్రాన్స్ఫ్యూషన్ అంటే దానికి అంత అవసరం రక్తం. అందుకే నేను కోరేది ప్రతి ఒక్కళ్ళని, మీరందరూ మీరందరూ మీ కుటుంబం సమేతంగా, అదే కాకుండా మీ స్నేహితుల్ని ప్రోత్సహించి.
వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మరో ముప్పై ఏళ్ల పాటు అధికారంలో ఉంటామని ఉత్తుత్తి మాటలు మాట్లాడుతున్నారని జమ్మలమడుగు భాజపా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఎద్దేవా చేశారు. ఆయన ముప్పై ఏళ్లు ఉంటే తాము కూడా ముప్పై తరాలు అధికారంలో ఉంటామని వ్యాఖ్యానించారు. నోటికి ఎంతొస్తే అంత మాట్లాడడం మంచిది కాదని జగన్కు ఆదినారాయణ రెడ్డి హితవు పలికారు. కేంద్రం, రాష్ట్రంలో భాజపా ప్రభుత్వం అధికారంలో ఉన్న కారణంగా వికసిత్ భారత్ వైపు అడుగులు వేస్తున్నామని వ్యాఖ్యానించారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు బై ఇరవై ఐదు ఎంపీలు. పోలింగ్ తర్వాత కూడా ఆయన మాట తప్పినారు అనేది ఆయనకు అలవాటు. అది జగన్ రెడ్డి గారికి. నా ఎంట్రుక పీకలేడు ఇది స్టేట్మెంట్. నీ ఎంట్రుక మేమెందుకు పీకుతాం? మేము మీ బీజేపీ పార్టీలో గుండు కొడతాం నేరుగా. నీకు ఎంట్రుకే లేకుండా చేస్తాం, నీకు రాజకీయ స్థానమే లేకుండా చేస్తాం. అది అభివృద్ధి ద్వారా, వికసిత భారత్ ద్వారా. కేసుల గురించి చెప్పడు. తను పెట్టిన తిన్న.
పాయింట్ టు పాయింట్ పట్టపగలే కాంగ్రెస్కు చుక్కలు చూపించిన మోదీ. ఉప ఎన్నికలపై K T R shocking comment. C M Revanth Reddy అధ్యక్షతన కొనసాగుతున్న Telangana సీఎల్పీ సమావేశం. నేను అసెంబ్లీకి వస్తా జగన్.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.